సార్, ఊరికే అక్కడి నుంచో టైం వేస్ట్ చేయకండి, అక్కడ ఫ్రిడ్జ్లోనే ఉంది.
ఏంటి?
ఏ నేను ఇప్పుడే వస్తాను, నువ్వు తలుపేసుకొని పడుకో.
సరెండర్ అవ్వడానికి భాస్కర్కి భయమేం కాదు, కానీ నన్ను పట్టుకోవడానికి 3 ఫారెస్ట్ ఆఫీసర్లేనా? ఢిల్లీ నుండి రావాలి, నేను రప్పిస్తాను అంతవరకు.
బాబు అనయ్య, కొన్ని రోజులకి పెట్టొద్దు సరేనా? నిన్న మొన్న పెట్టింది కూడా ఇంకా ఇక్కడే ఉంది సరేనా?
అయితే సరే, నెల్లొస్తానే. అయినా కూడా 2 రోజులకి పని ఉండదు, చెట్లు మొత్తం ఎండిపోయాయి.
ఆ పాపు ఇక్కడే.
ఏంటి?
ఒక నిమిషం ఉండయ్యా.
అవును, ఏంటమ్మా బయటికి వెళ్తున్నావా?
అదంతా ఏం లేదు నాన్న.
లేదు, శారీ కట్టుకున్నావు కదా అందుకని అడిగా.
ఇలా చూడండి, ఏం భయపడకండి.
అయ్యో దేవుడా, లోపలికి వెళ్తున్నారే.
ఇంతకీ ఏం చెప్పారు?
ఈ ఫారెస్ట్లో కేసులన్నీ ఏమవుతాయో దేవుడికే తెలియాలి. ఆ పరదేశి పక్కన చుట్టూ తిరగటం వల్ల మనకే వచ్చింది ప్రమాదం. వాడొక వేటగాడు. అదేలా వాళ్ళ నాన్నకంటే పెద్ద వేటగాడు. వేటగాడంట. వాడు దాక్కున్న చోట్లన్నీ ఫారెస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. జరుగు. చేతిలో డబ్బులున్నాయా? ఇదిగో ఉంచుకో. జైల్లో ఉండే వాళ్ళకి ఇంతే వస్తుంది, నువ్వు అనుకున్నట్టు కాదు. కోర్టుకి వెళ్ళకపోయినా పెద్ద కొడుకు వకీలుగా ఉండటం వల్ల మంచిదైంది.
ఎందుకు ఇలా చేస్తున్నారు?
తెలియక స్లిప్ అయిపోయింది. మీ నాన్న వెళ్ళిపోయాడా?
ఏంటి?
లేదు, మీ నాన్న వెళ్ళిపోయాడా?
వకీల్ని కలిసి తిరిగి వచ్చేస్తారు.
మళ్ళీ తిరిగి వస్తాడా?
ఆయన ఏమైనా చేసేస్తారా?
చాచా, ఎందుకో ఈ ఫారెస్ట్ కేసులో మంచిదే ఇదే, జాలీగా ఉంటుంది. నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి? అవును, ఇంట్లో శారీనే కట్టుకుంటావా? కానీ నిన్న
ఏమీ చేయరు కదా.
అరే నేనే చెప్తున్నానుగా, అసలు ముట్టుకోను కూడా ముట్టుకోరు.
కొట్టకండి సార్, కొట్టకండి సార్, నా వీసా ఇప్పుడే రెడీ వచ్చింది.
నీకు విషయాన్ని నేను రెడీ చేస్తాను. కొట్టు.
ఇంకా ఇదంతా దేవుడి ఆటలా అనిపిస్తోంది.
ఏంటి?
లేదు, నేను అడవికెళ్ళి మృహాన్ని చంపడం, నాకు బదులుగా కేసులో నా ఎక్స్ లవర్ హస్బెండ్ ఇరుక్కుపోవడం, ఇదంతా దేవుడి ఆటే కదా. కరెక్ట్గా చెప్పానా?
మీ ఫ్రెండ్ అవడం వల్ల ఆయన ఇరుక్కున్నారు.
డెనీ చాలా మంచాడు, ఖచ్చితంగా నా పేరు చెప్పడు.
భాస్కర్ సార్, భాస్కరు చంపింది కోసిందంతా భాస్కరే, తుపాకీ కూడా వాడిదే.
కొట్టు.
టేస్ట్ అదిరిపోయింది. ఈ గొప్ప పని నేను చేసినప్పుడు కూడా పర్లేదు, క్రెడిట్ మొత్తం ఆడి తీసుకొని.
మీరింకా కొంచెం కూడా మారనే లేదు. ఇంతకు ముందు కూడా ఇలాగే కదా చేసేవారు.
లవ్ చేసే వాళ్ళకి చివరికి ఆ పేరే మిగులుతుంది, అబద్ధం చెప్తాడు. గల్ఫ్ అన్ని బిల్ చేసుకున్నావు, ఇంకా టైం ఉంది.
గల్ఫ్ వాణ్ణి చూసి నేనేమి మోజు పడలేదు. ఎవరు ముందు పెళ్లి చేసుకున్నారు? నేనా?
అది నేనే.
ఏం కలకని మీరు నవ్వుతున్నారు?
పిల్లలు ఏదైనా కాస్ట్లీగా ఆడుకునే వస్తువు తీశారంటే పెద్దోళ్ళు అది చెడిపోతుందని వెంటనే లాగేసుకుంటారు. పిల్లలు ఎంత ఏడ్చినా అది తిరిగివ్వరు. మీ అమ్మ కూడా అలాగే ఉన్నారు. నేను నా నుండి తీసుకెళ్ళిపోవడం ఇంకా నా కంట్లో అలా ఉంది. ఆ రోజు నువ్వు ఏడ్చినప్పుడు నేను కూడా బాగా ఏడ్చాను.
చెప్పడం ఎందుకు ఆపేశారు?
మాట్లాడేం ప్రయోజనం ఏం లేదుగా.
జీవితంలో ఆ రోజేగా నేను ఏడవడం మీరు చూశారు. ఏంటి నవ్వుతున్నారు?
నీ పెళ్ళి నిర్ణయించిన తర్వాత నేను సంవత్సరంన్నరకి ఇంట్లో ఖాళీగానే కూర్చున్నా. నాకు డ్రైవింగ్ నేర్పించిన అన్నయ్య చెప్తూనే ఉంటారు, నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకుంటే అంత సరైపోతుందని. అయిపోయింది. పెళ్ళయ్యాక 6 నెలలు పట్టింది రీనాతో నేను మాట్లాడడానికి. ఆ తర్వాత ఆలోచించాను, ఇంకో జీవితాన్ని నేను ఎందుకు జరపాలని. మర్చిపోయాను.
అయితే మర్చిపోయారా?
మర్చిపోక తప్పదు, ఎవరైనా మర్చిపోవాలి. నిజం చెప్పాలంటే మర్చిపోవడానికి చాలాసేపు పట్టదు, ఇంకో ఆలోచన వచ్చే వరకు మాత్రమే, ఇంకేం కాదు.
కరెక్టే, అదెందుకు గుర్తుపెట్టుకోవడం.
ఇలా ఒంటరిగా ఉండే సమయంలోనే అప్పుడు కూడా ఇలాంటి విషయాలు చాలా జరిగాయి కదా.
పొయ్యిలో నిప్పుంది, ఇంతకంటే ఎక్కువగా ఆలోచించొద్దు.
అందమైన ఆకాశం మమ్మల్ని కప్పేశాయి, అందమైన వేడుక ఎవరికి లేని నరస్యగుండ.
ఏం లేదు, మీ ప్లాన్ ఏంటి?
ప్లాన్, నా ప్లాన్ ఏంటంటే ఈ ఊరు మొత్తం బూడిదైపోతుందిగా, అలా అవుతుంటే నేను వెళ్ళి పుష్పగాడ్లా ఫ్లవర్ కాదు ఫైర్ అంటాను. ఆ బూడు తీసుకుని చర్చిలో వేసేలా వేసుకుంటాను చూడు.
అయితే ఇక్కడి నుంచి మీరు వెళ్ళరా?
<laughs> వెళ్ళాలి, వెళ్ళి తీరాల్సిందిగా. తీసుకెళ్ళడానికి మనుషులు రాని.
ఎవరు? ఏమండి ఇలా చూడండి. అయ్యో చూడండి, అందరూ ఇటే వస్తున్నారు.
ఇందులో కొంచెం కొబ్బరి వేసుగా అంటే ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు, ఇది నాకే సరిపోదా?
మీరు వెళ్ళి దాక్కోండి. ఏంటో తెలియడం లేదే, ఎందుకు అందరూ వస్తున్నారు?
ఓ నాయన, ఈ గెస్టులతో పడలేకపోతున్నా.
ఇక్కడే దాక్కున్నాడా?
ఏంటి ఉన్నాడు?
అంతా ఎతుకుతా ఉన్నారు.
బయటికి రాని
ఎవరు తెలుసా?
పోలీసు గారు ఎత్తుకుంటే వీడు ఇక్కడ వచ్చి దాక్కున్నాడా?
ఇరికిచ్చాడు చూడు.
వాళ్ళ ఆవిడ కూడా
మనల్ని తీసుకుపోతున్నాడు ఫారెస్ట్
చూసావా, ఇక్కడ వచ్చి దాక్కున్నాడు.
వాళ్ళ ఆవిడ్ని కూడా తీసుకురమ్మని పంపించారు.
బయటికి రాని వాడంతా తేలుతా.
వచ్చాక తెలుస్తుంది ఈయన గారి వ్యవహారం.
చూసావా
చూద్దాం.
ఏంట్రా ఈ బేసులు వచ్చాడు,
ఎలా ఇంట్లో దాక్కున్నాడో, ఏం తెలియనట్టు.
అది చూసావా, ఆటో పట్టుకుని వస్తున్నాడు.
అవునవును, భయమే లేదు అసలు వాడికి.
అదే కదా,
ఎంత ధైర్యంగా దాక్కున్నాడో.
దేవుడా, మా ఆయన,
భాస్కర్ని కాదు, నేను భాస్కర్ని.
మా ఆయన.
కరెక్ట్ టైంకి బెన్నీ కూడా వచ్చేశాడు.
చిచి వద్దు సిస్లీ, నువ్వు ఏడోకో. ఏంటిది, నేను ఇక్కడి నుంచి వెళ్ళినా పక్కనే ఉంటానుగా. ఆ రోజు చెట్టు మీద ఓసరాల్ని కొట్టినప్పుడు నువ్వు చెప్పింది గుర్తుందా? గొప్పనైపోతానని. చెప్పవు చెప్పవు, అది నీకు గుర్తులేదు అంతే. ఈరోజు నేను అడుగు దున్నునే కదా వేసింది, అందువల్ల ఇంకా కాస్త గొప్పనైపోయాను అంతే.
ఏదైనా జరుగుతుందా?
ఏం జరుగుతుందా చూద్దాం.
అరే సిస్లీ ఏడవకో, నీలో నీలో వేసేయకూడదు, ఇంకా ఎంతో ఉంది.
అయ్యో,
అసలు వాడు ఎప్పుడు లోపలికి వెళ్ళాడో తెలియట్లేదే.
నేను వచ్చింది బెన్ని కోసమే అయినా వాడు లేని ఈ 2 రోజులు నేను హ్యాపీనే.
నిన్న కూడా ఇటు పక్కన వెళ్ళను, ఇలాంటి ఒక కనెక్షన్ చూడలేదే, ఎలా మిస్ అయిందబ్బా?
నా జీవితం నాశనం అయితే మీకు సంతోషమే కదా.
అరే ఏంటి సిస్లీ, ఇదంతా చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. ఇంకా చాలా మంది వచ్చారు, అయితే నేను ఇంకా గొప్ప అయిపోతాను.
తలుపు తీయరా, మేము చూడాలి.
మీ బిజీ షెడ్యూల్లో నా కోసం టైం కేటాయించినందుకు సంతోషం. నువ్వేదంతా అరేంజ్ చేసావా?
చూసావా, పాత ప్రేమికుడిని తీసుకొచ్చుకుంది. ఏం చేశాడో ఏంటో.
రేయ్, ఆ ఖాళీ వాళ్ళు మర్చిపోయాను అనుకుంటాను, లేదా పిలుచుకుని రాలేదా? ఏంట్రా బాధ్యత లేకుండా ఉన్నావు?
ఏంటి భాస్కరా?
ఏ సిసి కాదు రీనా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? అరే దీంతో వచ్చిన సమస్యదే, అన్నిటికీ ఏడుస్తూ కూర్చుంటుంది. మన ఊరు మామూలు జైలు ఈ భాస్కర్ గారిని ఏం చేయలేదు. అరే బెన్నీ, నిన్ను వదిలేస్తారా? సిసో నువ్వేం భయపడకా, బెన్నీ వచ్చాడు చూడు, బండరాయిలో ఉన్నాడు చూడు. నేను చెప్పానుగా, not injure to his health.
బాగా ఇరుక్కుంది కదా,
జుట్టు బాగా పెరిగినట్టుంది.
నాన్న జుట్టు కూడా.
నేను జైలుకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత మన ఇద్దరం అల్లు అర్జున్లా కట్ చేసుకుందాం, ఓకేనా? ఎలా తనే
మీరు రండి, రాకుండా పోండి, ఏవైనా చేసుకోండి. కానీ ఈ 2 రోజులు ఏం చేశారో దయచేసి చెప్పండి.
రీనా
చెప్పండి.
ఎంతైనా వీడికి ధైర్యం ఎక్కువే, చూడు ఎలా ఉన్నాడో.
ఢిల్లీ నుంచి వచ్చారా? ఇదిగో పట్టుకోండి. రే బెన్నీ, నిన్ను తీసుకెళ్ళిపోయారని నాకు నిజంగా తెలియదురా. అంతేకాదు, ఏ వీరుడి కథైనా ఇలా థ్రిల్లింగ్గా ఉంటేనే బాగుంటుంది. నేను చెప్పింది కరెక్టేనా? రే ఇంకో విషయం, మంచం కింద ఉన్న బాటిల్ నుంచి 2 పెగ్గు తాగాను. ఓ మీరేనా డిఎఫ్? ఎస్ ఎస్, రండి రండి రండి, చాలా సంతోషం.
రీనా నీకు ఎలా ఉంది?
లోపలికి వెళ్ళి అడగండి.
తెలిసి జరిగే విషయాలే కదా,
బుద్ధి లేనాడు.
దానికంతా అండర్స్టాండింగ్ కావాలి.
సార్ స్టేషన్కేగా, ఊర్లో వెళ్ళొద్దు, ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు.
నేను చూసుకుంటాను. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే నీకు తీయడానికి ఒక పాఠం ఉంది, ఇమ్మోరల్ ట్రాఫిక్. ఈలోగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చింది కదా, వీళ్ళతోటే నువ్వు వెళ్తీరాలి.
ఓ నెక్స్ట్ టైం కలుద్దాం.
సరే, అది చూద్దాం.
అన్నా.
రే చిన్న శిక్షరా పడుతుంది, మళ్ళీ తిరిగి వచ్చేస్తాను.
అది కాదన్నా.
మరి ఇంకేంటి?
నా సైకిల్ ఎక్కడన్నా?
సార్ వెళ్దామా?
వేసవకాలం పోయింది, ఇక పైన చలికాలమే కదా.
అవునవును అవును.
విని ఊరి వాళ్ళ మాటలేమి పట్టించుకోకు, వాళ్ళు పాత ఫ్రెండ్స్.